బ్రదర్, మనకి daakumaharaj రిలీజ్ అయ్యి సిక్స్ మంత్స్ అయింది, అయినా ఊపు తగ్గలేదు. సో బాలయ్య బాబు మూవీ వచ్చేసి మనకి థియేటర్స్ కంటేను ఓటీటీలో ఎక్స్ట్రాడినరీగా అయితే ఆడింది. అలాగే మనకి ఇప్పుడైతే daakumaharaj నుండి మన తమనన్న బీజిఎం నుండి ఒక ఓఎస్టీ రిలీజ్ అయితే అయింది. దాని గురించి అయితే మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు బాలయ్య బాబు అభిమానులు అయితే జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, మనకి అసలు బాలయ్య బాబు మూవీ వచ్చేసి మనకి ఎక్సలెంట్గా ఆడింది థియేటర్స్లో, అలాగే ఓటీటీలో. సో daakumaharaj వచ్చేసి బీజిఎం పరంగా వేరే లెవెల్, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. మన తమనన్న చెప్పినట్టు రజనీకి బక్కోడైతే బాలయ్యకి బండోడు అని చెప్పేసి అది యాప్ట్ అయిపోయింది అనమాట. సో ఎందుకైతే చెప్తున్నానంటే దీని గురించి ఇంతగా, సో మనకి ఒక ఆరా, ఒక బాలయ్య బాబు ఆరా కావచ్చు, ఆ బాలయ్య బాబుకు మ్యూజిక్ ఇవ్వడం కావచ్చు, చాలా డెప్త్ అయితే ఉంటుంది. ఆ డెప్త్ని అయితే పట్టుకున్నాడు అనమాట మన తమనన్న. సో ఆ పెట్ ఆయన అది పట్టుకోవడంతో బాలయ్య బాబు ఏ సీన్ చేసినా సో ఆ సీన్కి ఎంత లౌడ్గా, ఎంత గట్టిగా, ఎలాంటి బీజిఎం కావాలి, ఎలాంటి మనకి ఓఎస్టీ కావాలి, ఎలాంటి సాంగ్ పడాలి, సో ఆయన ఆయన వెయిట్ని ఎలా మోయాలో మనకైతే మన తమన్నకైతే తెలిసిందనమాట. తెలిసినప్పుడు అలాంటి బీజిఎమ్స్ అయితే బాలయ్య బాబు కొడుతున్నాడు. ఆ బీజిఎమ్స్ వచ్చేసి వేరే లెవెల్ క్రేజ్ అయితే తెచ్చుకుంటున్నాయి. అసలైతే ఇప్పుడు మనకి ఒక ఓఎస్టీ సర్కార్, ఆ ఓఎస్టీ ఉంది కదా మనకి, అదైతే రిలీజ్ అయితే చేశారనమాట. సో ఆ బీజిఎం వచ్చేసి ఇప్పుడు ట్విట్టర్లో అన్నిట్లో ఎక్కడ చూసినా, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా కూడా తెగ ట్రెండ్ అయితే అయిపోతుంది అన్నమాట. సినిమా రిలీజ్ అయిన సిక్స్ మంత్స్కి అయితే ఇదైతే తీసుకొని అయితే వచ్చారు. అయినా కూడా దాని క్రేజ్ అయితే తగ్గలేదు. అసలు షార్ట్స్ చేస్తున్నారు, రీల్స్ చేస్తున్నారు, ఇంకా ట్విట్టర్ అయితే మా అసలు మోగిపోతుంది అనమాట. సో శవాలు కూడా లేచి డ్యాన్స్ వేస్తాయి అలాగైతే ఉందన్నమాట. ఆ లిరిక్స్ కోసం అయితే నేను కూడా లిటరలీ అయితే వెయిట్ అయితే చేశాను. అసలు ఆ బీజిఎం అట్లా పడుతుంటేనే వైబ్రేషన్స్ అయితే బాడీలో అయితే వస్తాయి అన్నమాట.
daakumaharaj movie unit అయితే ప్రమోషన్స్ చేసుకోవడంలో వెనకబడింది అనేది అయితే వాస్తవం అనమాట. సో ఇదే మ్యూజిక్ కానీ ఇదే కానీ టైటిల్ ట్రాక్ అండ్ అలాగే ఇది ఇది కానీ ముందుగానే తీసుకొని వచ్చుంటే జనాల్లో ఎక్కేసేది అనమాట. సో ఆ మూవీలో ఉన్న వెయిట్, ఆ మూవీలో ఉన్న పవరు మొత్తం అయితే తెలిసేది జనాలకు కూడా. సో ఇది కానీ ముందుగానే తీసుకొని వచ్చుంటే ఇంకా బాగుండేది అని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఈ లిరిక్స్ అయితే విన్నారా, అలాగే ఆ మ్యూజిక్ ఎలా అనిపించింది, మీకు ఎక్కడ హై వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.